హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జాకీర్ మళ్ళీ ఈరోజు మేము ముందుకు వచ్చా. చూడండి, పదకొండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున తెల్లవారి తొమ్మిది గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. నేను ఎక్కడ తీస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి ఆల్ వెహికల్ ఈరోజు చూడండి. సాటర్డే అంటే గన సండే సాటర్డే, మరి సంక్రాంతి ఆఫర్ బంపర్ ఆఫర్తో వదులుతున్నా. మరి ఇటువంటి వెహికల్ దొరకాలంటే తక్కువ. ఆల్ మోడల్ వెహికల్ అన్నీ ఈరోజు వదిలిపెడుతున్నా. చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ వస్తుంది. సోదరులరా, లేట్ చేసుకోవద్దండి, అయినంత త్వరగా మరి అక్క చెల్లెములు, మరి అన్నదమ్ములు, మరి ప్రతి ఒక్కరూను వీడియో చూసిన తక్షణమే వెహికల్స్ తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. Verna Verna పదమూడు మోడల్ అండి. నెంబర్ చూడండి, ఆ నెంబర్కి వల్ల డబ్బులు పెద్దవాళ్ళు తోలిండే వెహికల్ కాబట్టి ఈ వెహికల్ చూడండి. Verna వెహికల్ ఫ్యాన్సీ నెంబర్ అండి. Six air bags, white colour vehicle. అదేవిధంగా పద్నాలుగు మోడలు ఈ వెహికల్ Verna వెహికల్. రెండు వెహికల్స్ ఉన్నాయండి. మరి రెండు వెహికల్ ఆఫర్తో వదులుతున్నా. మరి వదిలితే దొరకవు. రెండు వెహికల్ చూడండి, ఈ వెహికల్ ఈ వెహికల్ ఆరు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తా. ఆరు లక్షల ఇరవై ఐదు వేలకి Verna fluidic six air bags. మరి బేసిక్ మోడలు Verna ఫ్లూడిక్ పద్నాలుగు మోడలు, పదమూడు మోడలు, పద్నాలుగు మోడలు. మరి పదమూడు మోడలు Verna car చూడండి, సూపర్గా ఉంది condition. A C system, central lock అన్నీ ఉన్నాయండి. పుష్ బటను పుష్ బటన్ అడుగుతారు చాలా మంది. చాలా వరకు డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. అంతా స్టీరింగ్లోనే ఆపరేటర్ ఉంటుంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ. మరి చూడండి, నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఎలవెల్స్ సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల తొంభై వేలకే ఈ వెహికల్ వదులుతా. అదేవిధంగా Verna car అంటే ఒక క్లారిటీ. అదేవిధంగా పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్ అండి. బేసిక్ మోడలు Verna రెండు లక్షల యాభై ఐదు వేలకే డీజిల్ వెహికల్ వదులుతాను చూడండి. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. Verna సూపర్గా ఉంది కండిషను. లోపల ఇంటీరియర్ కానీ ఇంటీరియర్ కానీ ఏసీ కానీ స్క్రీన్ టచ్ కూడా ఉందండి. రెండు లక్షల యాభై ఐదు వేలకి Verna పద్నాలుగు మోడలు ఎక్కడన్నా ఇన్నారండి? ఈరోజు మన ముందుకి వచ్చింది, అతి తక్కువ రేటుకి ఇస్తాను. అదే మాదిరితో స్కాలా, స్కాలా అంటే ఒక క్లారిటీ అండి. స్కాలా రెండు వేల పదమూడు షోరూమ్ ట్రాక్ ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. దాదాపు ఓనర్ వారు లక్ష పైన ఖర్చు పెట్టాడండి. మూడు లక్షల ముప్పై ఐదు వేలకే ఈ వెహికల్ కూడా ఇస్తాము. ఎక్సలెంట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, స్క్రీన్ టచ్ కూడా ఉండాదండి. లోపల సినిమాలు కూడా చూడొచ్చు, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి మీరే చూడండి, నేను ప్రతి వెహికల్ను చూపెడుతున్నా. ఈరోజు సూపర్గా ఉంది కండిషను. నాలుగు నాలుగు alloy wheels alloy wheels A C system, centre lock ఎక్సలెంట్గా ఉందండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం మూడు లక్షల ముప్పై ఐదు వేలకే వదిలేస్తానండి, త్రీ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌజండ్కే. అదేవిధంగా ఈ vehicle I twenty I twenty చాలామంది చాలా వరకు అన్నా నాకు I twenty కావాలా, I ten కావాలంటారు. ఈరోజు I twenty మన ముందుకు వచ్చింది. ఈ వెహికల్ చూడండి, రెండు వేల పదకొండు, అలాయ్ వీల్స్, సూపర్గా ఉంది condition, A C system, centre lock ఎక్సలెంట్గా ఉందండి. Top end model, double air bags. ఈ వెహికల్ చూడండి, బాగుంది వెహికల్. డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల యాభై ఐదు వేలకే వదులుతానండి. మరి ఇటువంటి వెహికల్ ఇది చూడండి, జెన్ ఎస్టిలో జెన్ ఎస్టిలో ఈ వెహికల్ చాలా మంది అడుగుతారు. ఒక లక్ష అరవై ఐదు వేలకి, రెండు వేల ఏడు, రెండు సంవత్సరాలు, పేపర్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఆల్టో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా బొలెరో చూడండి, లగేజ్ బొలెరో రెండు లక్షలకి ఇస్తానండి. ఇంజిన్ కూడా రాదు. మరి రెండు లక్షలకి లగేజ్ బొలెరో ఇస్తా. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, హోండా ఇయాను. ఈ వెహికల్ రెండు వేల పన్నెండు, central lock, remote, A C system అంతా బాగుందండి. పన్నెండు మోడలు చూడండి, ఒక లక్ష తొంభై వేలకే ఇస్తానండి, వన్ ల్యాక్ నైంటీ థౌజండ్. అదేవిధంగా I twenty I twenty చూడండి, డీజిల్ వెహికల్, రెండు వేల పదకొండు model I twenty, tyre condition సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. కలర్ చూడండి, కలర్ చూడండి, ఎటువంటి కలరో. నెంబర్ చూడండి, సూపర్గా ఉంది. I twenty silver colour. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ముప్పై ఐదు వేలకే వదులుతానండి. అంటే టూ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌజండ్కే ఈ వెహికల్ వదులుతాను. ఇటువంటి వెహికల్ అన్నీ మన దగ్గరకు వస్తుంటాయి. మరి ఫార్చునర్ ఇటువంటి వెహికల్ చూడండి, పదహైదు మోడల్ అండి. అదేవిధంగా పాంటో పాంటో అంటే ఒక క్లారిటీ అండి. ఈ వెహికల్ కూడా మన ముందుకు వచ్చింది. డీజిల్ వెహికల్, సెవెన్ సీటరు. అన్నా మల్లన్న సెవెన్ సీటర్ కావాలంటారు. చూడండి, నాలుగు నాలుగు alloy wheels, A C system, centre lock అన్నీ ఉన్నాయండి. సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ వదిలితే దొరకదు. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే వదులుతానండి. టూ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కి వదలద్దు. పన్నెండు మోడలు, ఏసీ సిస్టము. అదేవిధంగా పోలో రెండు వేల పదకొండు, నెంబర్ చూడండి, నెంబర్ ఎలా ఉందో. మరి కలర్ చూడండి, వైట్ కలరు సూపర్గా ఉంది. పోలో చాలా మంది చాలా వరకు అడుగుతారు. పదకొండు model, A C system, centre lock అన్నీ ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి.
చూడండి, కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలకే ఈ వెహికల్ కూడా వదులుతానండి. ఇటువంటి వెహికల్ వస్తాయి. అదేవిధంగా ఇన్నోవా అని చెప్పాం, పద్నాలుగు మోడలు, లక్ బై లక్ ఐదు లక్షల యాభై ఐదు వేలు. మరి అదేవిధంగా బొలెరో రెండు వేల తొమ్మిది చూడండి, ఈ వెహికల్ మరి తొమ్మిది ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు రెండు లక్షల పది వేలకే వదులుతానండి, టూ ల్యాక్స్ టెన్ థౌజండ్కి. మరి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు యూపీ బండి ఐదు లక్షల యాభై వేలు చెప్పాము. మరి అయినంత త్వరగా మరి టోకెన్ అడ్వాన్స్ కూడా పడింది. నాలుగు మోడలు నాలుగు లక్షలకే వదులుతానండి నిశాన్ టెరానో. అదేవిధంగా shift డిజైర్ అండి, shift డిజైర్ వీడిఐ. చాలా మంది చాలా వరకు అన్నా మాకు రేషన్ కార్డు ఎగురుతుంది, మరి పెన్షన్ పోతుంది అంటారు. ఈరోజు shift డిజైర్ చూడండి, ఈరోజు మన ముందుకు వచ్చింది. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఈ వెహికల్ కూడా వదులుతా. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారని కూడా లైవ్లో చూపెడుతున్నా. అదేవిధంగా బొలెరో రెండు వేల పది పవర్ విండోస్ చూడండి, సూపర్గా ఉంది కండిషను. కేవలం రెండు లక్షల రూపాయలకే ఈ వెహికల్ వదులుతానండి. మరి సంక్రాంతి మరి ఆఫర్, సండే ఆఫర్ వదిలితే దొరకు చూడండి రెండు లక్షల రూపాయలకే. అదేవిధంగా ఆర్యా, టాటా ఆర్యా రెండు వేల పదకొండు, నాలుగు నాలుగు సీల్ టైర్లు, అలాయ్ వీల్స్, సెవెన్ సీటర్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలకే ఈ వెహికల్ కూడా వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. అదేవిధంగా బొలెరో రెండు వేల పదమూడు, పదమూడు మోడలు బొలెరో మూడు లక్షల ఎనభై వేలు చెప్పా, మూడు లక్షల యాభై ఐదు వేలకే ఇస్తానండి. త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి ఇస్తా. బొలెరో రెండు వేల పదమూడు సూపర్గా ఉంది కండిషను, నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా జైలో ఎల్లో బోర్డు ఈ వెహికల్ చూడండి, సూపర్గా ఉంది కండిషను. మరి క్వార్టర్ ట్యాక్స్ అండి, ఇన్సూరెన్స్ కూడా ముప్పై రెండు వేలు కట్టాము. మరి వైట్ కలర్ car కావాలంటారు, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. మీరే చూడండి, రెండు లక్షల యాభై ఐదు వేలకే సెవెన్ సీటర్ అండి. బాడీలు తోలుకోవాలంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అయితే టాటా సఫారీ యూట్యూబ్ ఛానల్లో పెడతాయంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా జీపు చూడండి, ఐదు మోడల్ అండి, ఐదు సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు. మరి ఎంత అంటారా, సినిమా షూటింగ్లో కూడా పోయింది, మూడు లక్షలకే వదులుతారండి టాటా సఫారీ. మరి ఎనిమిది మోడలు, నాలుగు సంవత్సరాలు రికార్డు కూడా ఉంది, రెండు లక్షల రూపాయలకి వదులుతానండి. అదేవిధంగా డస్టరు డస్టర్ నెంబర్ చూడండి, ఈ నెంబర్కే డబ్బులు ఇవ్వాలండి. మరి చాలామంది చాలా వరకు మరి ముస్లిమ్స్ వారు మరి గృహప్రవేశాలు చేయాలన్నా కూడా ఈ నెంబర్ యూజ్ చేస్తారు చాలామంది భక్తితో. మరి ఇటువంటి వెహికల్ తక్కువ రేటుకి ఇస్తా, మూడు లక్షల ముప్పై ఐదు వేలకి డబుల్ ఎయిర్ బ్యాగ్ బండి అండి. Top end model, A C system, central lock అన్నీ ఉన్నాయండి. అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా బొలోరా బొలోరా రెండు వేల రెండు కేఏ రిజిస్ట్రేషను, మూడు సంవత్సరాలు పేపర్స్ కూడా ఉన్నాయి. ఇటువంటి వెహికల్ వదులుకుంటే దొరకవు. చూడండి, కేవలం లక్ష అరవై ఐదు వేలకే వెహికల్ ఇస్తా. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. I twenty vehicle అడుగుతారు, మరి తక్కువ రేటు చూడండి, తక్కువ రేటుకి ఇస్తాను, రెండు లక్షల నలభై వేలే పడుతుంది. అదేవిధంగా two lakhs fifty five thousand అంటే సిక్స్టీ థౌజండ్ ఇది పడుతుంది. నాలుగు నాలుగు ఎయిర్ బ్యాగ్స్, అలావిల్స్ మరి సూపర్గా ఉన్నాయండి. చూడండి, ఆల్ వెహికల్ చూపెడుతున్నా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. అదేవిధంగా చూడు, ఎయిట్ హండ్రెడ్ అడుగుతారు, చూడండి అరవై వేలకి ఇస్తానండి. ఆ పెయింట్ కొట్టిండే దానికి పెయింట్కి ఇరవై వేలు అయిందండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ సూపర్గా ఉందండి. మరి చూడండి, విస్టా, టాటా విస్టా రెండు వేల పన్నెండు ఒక లక్ష ముప్పై ఐదు వేలకి ఇస్తానండి. వైట్ కలరు చాలా మంది అడుగుతారు. అదేవిధంగా మా ఓన్ వెహికల్ అండి. అదేవిధంగా ఎల్లో బోర్డు విత్యోస్ కార్లు కావాలంటారు. ఈ రోజు మా ముందుకు వచ్చింది డీజిల్ వెహికల్, ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ కూడా వస్తుందండి. కే రిజిస్ట్రేషన్ చూడండి, చాలా వెహికల్స్ చూపెడుతున్నాం. అదేవిధంగా పోలో పోలో రెండు వేల పదకొండు సూపర్గా ఉంది కండిషను. ఈ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల యాభై ఐదు వేలకి వైట్ కలర్ బండి అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం రెండు లక్షల యాభై ఐదు వేలకు వదులుతా. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, వోల్స్ వేగన్ వెంటో వెంటో రెండు వేల పదకొండు చూడండి, నాలుగు నాలుగు alloy wheels, A C system, central lock, remote. లోపల ఇంటీరియర్ కూడా చూడండి ఎట్లుందో, సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం మూడు లక్షల ముప్పై ఐదు వేలు చెప్పాం, మూడు లక్షల రూపాయలకి వెంటో car ఇస్తామండి. ఇటువంటి వెహికల్ అన్నీ వస్తుంటాయి మన ముందుకి, మీరే చూడండి సోదరులారా. అదేవిధంగా టాటా ఇండిగో రెండు వేల ఆరు, రెండు సంవత్సరాలు సూపర్గా ఉందండి కండిషను. ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. లక్ష పదివేలకే ఇస్తానండి ఈ వెహికల్. అదేవిధంగా I ten మా పాపకి గిఫ్ట్గా ఇచ్చామండి. మరి బొలెరో చూడండి, రెండు లక్షలకే స్క్రాప్ రేట్లో ఇస్తానండి. సూపర్గా ఉంది, ఇంజిన్ గింజిన్ అంతా ఎక్సలెంట్గా ఉంది. మరి Verna లో మీకు ఇప్పుడు చెప్పాను చూడండి, పుష్ బటన్ డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. మరి మన వీడియోలు చూసి ప్రతి ఒక్కరూను చూసిన తక్షణమే వెహికల్ డెలివరీ ఎత్తుకోండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్, అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు మన గ్రౌండ్లో తీస్తున్నాము. ఇక్కడ దాదాపు రెండు వందల కార్సు ఇక్కడ ఇది పెట్టేకి చేస్తున్నాము. మీ వద్ద యా ఒక్క car ఉన్నా కానీ, ఇన్నోవా క్రిస్టాలు కానీ, ఫార్చునర్లు కానీ, ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు కానీ, shift డిజైర్లు కానీ, చాలామంది చాలా వరకు మళ్ళీ మాకు కార్లు కావాలా, తక్కువ రేటు కావాలంటారు. ఈరోజు మీ వద్ద ఏమన్నా కార్స్ ఉంటే మా వద్దకు తీసుకురండి, మంచి రేటుకి అమ్మిస్తా, ఒక్క రూపాయి కమిషన్ ఉండదు. ఉండేది క్లారిటీ చెప్తాము. వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోమని చెప్తున్నాము. క్లారిటీగా ట్రస్ట్ రైలేసి చెక్ చేసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. వచ్చే ముందర ఒక మీ ఫ్యామిలీలో మేడం గారికి, అక్క గారికి కూడా ఈ ఒక్క మీ యా మీరు యా ఒక్క వెహికల్ చూస్తారో ఆ యొక్క వెహికల్ ఫొటోస్ కూడా సెండ్ చేయండి. వాళ్ళు ఇష్టపడితేనే మీరు వెహికల్ తీసుకెళ్ళండి. ఎలాంటే మీరు ప్రతి రూపాయి కష్టపడి మన ముందుకు ఎత్తుకేస్తారండి. కానీ మీరు ఇచ్చే ప్రతి రూపాయిను మేము ఓనర్ల వాళ్ళకి ఇస్తాము. కాబట్టి మీరే చూడండి సోదరులారా, ప్రతి ఒక్క వెహికల్ను మన ముందుకు వస్తాయి. కాబట్టి చాలామంది చాలా వరకు మల్లెన్న మా car అమ్మి అంటారు, చాలామంది మల్లెన్న మా car కొని అంటారు. కాబట్టి ఒక్క రూపాయి కూడా మీకు బ్రోకర్ ఫీజు అనేది ఉండదు. డైరెక్ట్ ఓనర్ టు కస్టమర్ మీరే మాట్లాడుకోవచ్చు. మీ యొక్క car మా వద్ద పెడితే గన అద్దం పైన ముందర ఫ్రంట్ గ్లాస్ పైన మరి రీడింగు, వెహికల్ కాస్ట్, మరి ఓనర్ నెంబరు దానిపైన ఉంటుంది. నచ్చిన రేటుకి మీరు కొనొచ్చు, నచ్చిన రేటుకి మీరు అమ్ముకోవచ్చు. కానీ ఇక్కడ బ్రోకర్ ఫీజు ఆ పక్క పదివేలు ఈ పక్క పదివేలు అనేది ఉండదండి. యాడ్ ఫీజు కూడా తీసుకోము. మరి ఎందుకు ఆలస్యం, లేట్ చేసుకోవద్దు. సంక్రాంతి ఆఫర్, బంపర్ ఆఫర్ మా వద్దకు ఎత్తుకొచ్చి పెట్టండి, మేము అమ్మిస్తాం, మీకు కావాల్సింటే కొనిస్తాం. కాబట్టి అయినంత త్వరగా ఈ వీడియో చూసిన తక్షణమే మరి new R T O office Tirupati junction సర్కిల్లో ఈ వెహికల్ ఉంటాయి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కేవలం మూడు లక్షల తొంభై వేలు, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అండి. మరి పుష్ బటను, అదేవిధంగా పద్నాలుగు మోడలు చూడండి, టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ వదిలిపెట్టేస్తాం. లైక్ చేయండి.